Hii friends, బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి అండ్ frontpart సరిగా కుదరడం లేదా, అలాగే ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా అంటే ఎవరి బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఎలా ఇవ్వాలి, బస్ట్ ఎక్కువగా ఉంటే మనం క్లాత్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి, బస్ట్ తక్కువగా ఉంటే క్లాత్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఇలాంటి డౌట్స్ అన్నీ ఈ వీడియోలో క్లియర్ చేయడానికైతే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే ఇంపార్టెంట్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం లైనింగ్ 1.25 అంటే 1.25 మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకున్నాను. డబల్ ఫోల్డింగ్ మీద ఈ విధంగా ప్లేస్ చేసుకున్నాను. ఒరిజినల్ క్లాత్ హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నాను అనమాట. 1 మీటర్ క్లాత్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే క్రింది వైపున ఈ లైనింగ్కి 2 సైడ్స్ క్లాత్ కరెక్ట్గా ఉండేలా ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని క్రింది వైపున ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 ఇంచులు అనమాట. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు ఖర్చు ఎంతైతే తీసుకుంటున్నారో అదే ఖర్చుతో మనం స్టిచ్చింగ్లో యూస్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఓపెన్ అటు వైపు ప్లేస్ చేశాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫోల్డింగ్ నా వైపు ఉంది. చెస్ట్ ఇక్కడ 41 ఇంచులు అనమాట. బ్లౌజ్ 4 ఫోల్డింగ్స్ మీద ఉంటుంది కాబట్టి 41ని 4 చేత భాగించాలన్నమాట. ఫస్ట్ అయితే బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకుందాం. ఎగ్జాక్ట్గా 15 ఇంచులు కదా, ఖర్చు కోసం నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇక్కడ మనకి క్రింది వైపు నుంచి పై వైపుకి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసి ఇక్కడ ఫోల్డింగ్ సైడ్ నుంచి మార్క్ చేసుకోవాలన్నమాట. క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్, అలాగే 15 ఇంచుల బ్లౌజ్ పొడవు, పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేస్తున్నాను. టోటల్గా 16 ఇంచులకి ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ 2 మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మనకి చెస్ట్ లూజ్ ఎంత ఉందో సేమ్ అదే మార్కింగ్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ 41 ఇంచులు కదా, 41ని 4 చేత భాగిస్తే 10.25 ఇంచెస్ వస్తుంది. ఎగ్జాక్ట్గా ఈ ఫోల్డింగ్ సైడ్ నుంచి ఈ విధంగా మార్క్ చేసుకొని ఖర్చు కోసం 1.5 ఇంచ్ని ఎక్స్ట్రాగా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ 2 మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలన్నమాట. ఇలా మనం బ్లౌజ్ పొడవుని అలాగే బ్లౌజ్ చెస్ట్ లూజ్ని కరెక్ట్గా మెజర్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ అంటే బ్లౌజ్ సైజ్ అన్నమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి 41 సైజ్ బ్లౌజ్, అంటే 41 సైజ్, అంటే 41 ఇంచెస్ సైజ్ బ్లౌజ్ అనమాట. అంటే నేను 41 ఇంచెస్ సైజ్ బ్లౌజ్ అంటున్నాను కదా, అప్పుడు 41 ఇంచెస్ సైజ్ బ్లౌజ్ అని అర్థం అనమాట. చెస్ట్ లూజ్ ఎంత ఉంటుందో బ్లౌజ్ సైజ్ కూడా సేమ్ అనమాట. ఇలా మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి నడుము లూజ్ వచ్చేసి 32 ఇంచులు అనమాట. 32ని 4 చేత భాగిస్తే మనకి 8 ఇంచులు అనేది వస్తుంది.
ఫోల్డింగ్ మీద ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మార్క్ చేసుకుంటే చూసారా, ఇక్కడ 2 ఇంచెస్ ఆల్రెడీ ఖర్చు ఉంది. ఎక్స్ట్రాగా మనం చెస్ట్ లూజ్కి ఈక్వల్గా లైన్ డ్రా చేశాను కాబట్టి అక్కడ కూడా 1.5 ఇంచ్ ఖర్చు ఉందన్నమాట. టోటల్గా 3.5 ఇంచెస్ ఖర్చు ఉంది కాబట్టి ఇక్కడ మనం ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాల్సిన అవసరం అయితే లేదన్నమాట డాట్స్ కోసం. నెక్స్ట్ మన మెథడ్లో షోల్డర్ని, ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ షోల్డర్ని 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ షోల్డర్ స్ట్రిప్ 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ 2.5 ఇంచెసే తీసుకోవాలి అనేమి ఉండదు ఫ్రెండ్స్, మన ఇష్టం అనమాట. షోల్డర్ స్ట్రిప్ చిన్నదిగా తీసుకున్నాము అంటే నెక్స్ బ్రాడ్గా వస్తాయన్నమాట. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ కానీ నెక్ విడ్త్ కానీ కస్టమర్ చాయిస్ అనమాట. కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా మనం ఈ బ్లౌజ్ షోల్డర్ని అలాగే నెక్ విడ్త్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ చాలా డీప్గా బ్రాడ్గా ఇష్టపడే వాళ్ళకి షోల్డర్ స్ట్రిప్ని తగ్గించాలి. కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా మనం ఈ నెక్స్ అనేది తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ క్రింది వైపు నుంచి 4.5 ఇంచెస్కి క్రింది వైపున నెక్ డీప్ అంటే క్లాత్ కరెక్ట్గా 4.5 ఇంచెస్కి వచ్చేలా ఇలా మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా పై వైపుకి మార్క్ చేసుకున్నాను. టోటల్గా 10.25 ఇంచెస్కి నెక్ డీప్ అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ పై వైపున నెక్ విడ్త్ ఎంత ఉందో సేమ్ అలాగే కాకుండా క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఇలా క్రాస్గా బాక్స్ షేప్లో డ్రా చేస్తున్నాను. అంటే క్రింది వైపున బ్రాడ్ ఇస్తున్నాను అనమాట. పై వైపున నెక్ విడ్త్ మాత్రం సేమ్ అలాగే ఉంచాను, క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది బ్రాడ్ ఇచ్చాను అనమాట. ఇంకా బ్రాడ్ కావాలి అని అంటే ఈ రౌండ్ని ఇంకొంచెం బ్రాడ్ తీసుకోవచ్చు, ఇలా అయినా డ్రా చేసుకోవచ్చు. కానీ కస్టమర్కి ఇంకా నెక్ బ్రాడ్గా కావాలి అని అంటే ఇంకొక హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ అయితే ఇవ్వచ్చు అనమాట. నెక్స్ట్ మనకి ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. అందువల్ల నేను హ్యాండ్ డౌన్ని 6 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్ డౌన్ 6 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ కస్టమర్ కాస్త బొద్దుగా ఉంటారు, హ్యాండ్ కూడా కొంచెం లావుగా ఉంటుందన్నమాట. అందువల్ల నేను గెస్ చేస్తున్నాను 6 ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని ప్లేస్ చేస్తే మనకి ఆర్మ్ హోల్ లూజ్ అనేది ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతుంది అని అనుకుంటున్నాను. అలా ఇలా 6 ఇంచెస్కి అయితే ప్లేస్ చేశాను అనమాట. ఎగ్జాక్ట్గా ఇటు side shoulder 5.5 inches, arm hole down 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ మిడిల్లో ఎగ్జాక్ట్గా 1.5 ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా ఆర్మ్ హోల్ కర్వ్నైతే డ్రా చేసుకోవాలి. మిడిల్లోకి ఇలా లైన్ డ్రా చేసుకొని ఇలా కర్వ్ షేప్ వచ్చేలా ఆర్మ్ హోల్ కర్వ్నైతే డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా డ్రా చేసుకొని పై వైపున ఇలా ఒక పాదం ఇంచుని లీవ్ చేసేయాలి. ఖర్చు కోసం అక్కడి నుంచి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేయడం బిగినర్స్కి రాకపోతే కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈజీగా ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఎగ్జాక్ట్గా 9 ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇలా మ్యాచ్ అయింది అని అంటే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అని అంటే మనకి ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని పైకి కానీ క్రిందికి కానీ మ్యాచ్ అయ్యే విధంగా మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మ్యాచ్ అయింది కాబట్టి మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే కట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు నెక్ ఇంకా బ్రాడ్గా కావాలి అని అంటే క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ లేదా ముప్పావు ఇంచ్ వరకు బ్రాడ్ తీసుకోవచ్చు. పై వైపున నెక్ విడ్త్ని కానీ షోల్డర్ని కానీ అస్సలు టచ్ చేయకూడదు అనమాట. ఈ విధంగా మీరు బ్యాక్ పార్ట్ని కట్ చేశారు అంటే షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదు, ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ అనేది అస్సలు రావన్నమాట. ఈ మెథడ్లో బ్లౌజ్ని కట్ చేశారు అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ ఫిట్టింగ్ రావాలి అంటే బ్లౌజ్ని ఈ మెథడ్లో కట్ చేసుకోవాలన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఈ టక్స్ అనేది మనకి చాలా యూజ్ అవుతాయి అన్నమాట బ్లౌజ్ స్టిచ్ వేసేటప్పుడు. ఇలా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేశాను కదా. నెక్స్ట్ మామూలుగా అయితే హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయాలి. ఇక్కడ నేను లైనింగ్ 1.25 అంటే 1.25 మీటర్ వరకు తీసుకున్నాను కాబట్టి హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా కట్ చేద్దాము అని ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాను. మామూలుగా అయితే స్లీవ్స్ పార్ట్ని కట్ చేయాలి. ఇప్పుడు స్లీవ్స్ పార్ట్ని కట్ చేశాను అంటే హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వస్తుందన్నమాట. ఇక్కడ 1.25 మీటర్ వరకు క్లాత్ ఉంది కాబట్టి హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకూడదు అని నేను ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాను. ఇక్కడ వీలైనంత క్రాస్ ఉండేలా ఈ బ్యాక్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ ఉంటుంది కదా, ఫ్రంట్ నెక్ అంత డీప్ ఉండదు కాబట్టి ఫ్రంట్ నెక్ పైకి కరెక్ట్గా మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ ఎంత ఉందో సేమ్ నెక్ విడ్త్ని ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనం బ్రాడ్ ఇచ్చాం కదా, ఆ బ్రాడ్తో ఎగ్జాక్ట్గా మార్క్ చేయకూడదు అనమాట. మనం ఈ బ్రాడ్ని రిమూవ్ చేసేసి మనకి నెక్ విడ్త్ ఎంత ఉందో సేమ్ నెక్ విడ్త్కి ఈ విధంగా పై వైపుకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసేటప్పుడు ఫ్రంట్ నెక్ అనేది పైకి ఉంటుంది కాబట్టి ఇక్కడ క్లాత్ ఉండేలా మనం బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర మనం పై వైపుకి అంటే ఫ్రంట్ నెక్ అనేది కొంచెం పైకి ఉంటుంది కదా బ్యాక్ నెక్ అంటే, అందువల్ల బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసేటప్పుడు ఇక్కడ క్లాత్ ఉండేలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ నెక్ని డ్రా చేసేటప్పుడు మనం బ్రాడ్గా డ్రా చేసాం కదా, అలా మనం ఫ్రంట్ పార్ట్లో బ్రాడ్ని డ్రా చేయకూడదు అనమాట. నెక్ విడ్త్ ఎలా ఉందో సేమ్ అలానే మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో లోతుని పర్ఫెక్ట్గా మార్కింగ్ చేయడం కోసం ఎగ్జాక్ట్గా ఇలా ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా లోతుని డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా లోతుని డ్రా చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో అస్సలు వ్రింకిల్స్ అనేది రావన్నమాట. ఇలా మనం ఒక హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అనేది ఎంత ఉందో చెక్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ front part neck deep 7.25 inches అంటే 7.25 ఇంచెస్కి ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో నెక్ కొంచెం బ్రాడ్ వచ్చేలా ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ బ్రాడ్ కరెక్ట్గా రావాలి అంటే ఈ స్కేల్ని ఈ విధంగా టర్న్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో నెక్ కొంచెం బ్రాడ్ వస్తుందన్నమాట. ఇటు సైడ్ ప్లేస్ చేసామంటే క్రింది వైపున అంత బ్రాడ్ రాదు. అందువల్ల ఈ కర్వ్డ్ స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇలా కర్వ్ షేప్ వచ్చేలా అంటే రౌండ్ నెక్ని ఈ విధంగా డ్రా చేసాము అంటే క్రింది వైపున బ్రాడ్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. యంగ్ వాళ్ళకి ఈ విధంగా నెక్ని డ్రా చేసుకోవాలి. కొంచెం ఏజ్డ్ వాళ్ళకి ఈ కర్వ్డ్ స్కేల్ని నేను ఫస్ట్ ప్లేస్ చేశాను చూసారా, ఆ విధంగా ప్లేస్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున ఎగ్జాక్ట్గా 2 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కరెక్ట్గా రావాలి బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి. అంటే ఈ frontpart నెక్ క్రింది వైపు నుంచి ఎగ్జాక్ట్గా 4 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ క్రింది వైపున షేప్ బెల్ట్ ఎక్కువగా ఇవ్వకూడదు అనమాట. frontpart క్లాత్ మాత్రమే ఎక్కువ ఇవ్వాలి. అందువల్ల ఈ హుక్స్ బెల్ట్ దగ్గర 4.25 ఇంచెస్ అంటే 4.25 ఇంచెస్ వరకు ఈ frontpart హుక్స్ దగ్గర ప్లేస్ చేశాను. అలాగే ఈ frontpart పొడవు అనేది ఇలా ఈ 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఒక 3/4 ఇంచు క్రిందికి వచ్చేలా మార్క్ చేశాను. అలాగే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా మనం ఫోర్త్ డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఫోర్త్ డాట్కి క్లాత్ని కరెక్ట్గా ఈ ఫ్రంట్ పార్ట్లోకి వెళ్ళేలా ఇచ్చాము అంటే frontpart fitting అయితే చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్. ఇక్కడ frontpart పొడవు వచ్చేసి 14.5 ఇంచెస్ వరకు తీసుకున్నాను, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉండడం వలన. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్లోకి ఫోర్త్ డాట్ కావాలి అని అంటే ఈ క్రింది వైపున క్లాత్ అనేది ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి ఖర్చు సైడు ఈ ఫోర్త్ డాట్ కోసం మనం ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాము అంటే అది ఖర్చులోకే వెళ్తుంది కానీ ఫ్రంట్ పార్ట్లోకి రాదనమాట. ఫ్రంట్ పార్ట్లోకి కరెక్ట్గా మనకి చెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు క్లాత్ కావాలి అని అంటే క్రింది వైపున ఫోర్త్ డాట్ కోసం ఈ విధంగా క్లాత్ని తీసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి చాలా నీట్గా ఉంటుందన్నమాట ఫిట్టింగ్ అనేది. నెక్స్ట్ ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేయడం కోసం ఈ ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ నుంచి 4 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని ఎలా అయితే మార్కింగ్ చేసామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం టక్స్ని మార్క్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా అలాగే వాళ్ళ frontpart చెస్ట్ are బస్ట్కి తగినట్టుగా మనం క్లాత్ని కరెక్ట్గా ఇచ్చాము అంటే షోల్డర్ వెనక్కి కుట్టు అనేది వెనక్కి పోవడం, ముందుకు జారడం, అలాగే ఫ్రంట్ సైడ్ వ్రింకిల్స్ రావడం లేదా టైట్గా పట్టినట్టు ఉండడం, ఇలాంటివన్నీ ఏ డిఫెక్ట్స్ అనేది రావన్నమాట. నెక్స్ట్ ఈ frontpart క్లాత్ని మనం కరెక్ట్గా కట్ చేసాం కదా, షేప్ బెల్ట్ వాళ్ళ బస్ట్ క్రింద మాత్రమే కరెక్ట్గా ఫిక్స్ అవ్వాలి. అలాగే క్రిందికి జారినట్టుగా చెస్ట్ రాకూడదు. అలాగే frontpart ఈ షేప్ బెల్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ షేప్ బెల్ట్ని ఎలా మార్కింగ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ అయితే వీళ్ళ frontpart బస్ట్కి తగినట్టుగా పర్ఫెక్ట్గా మనం డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలో చూద్దాం. ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేయడం కోసం ఎగ్జాక్ట్గా క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ కప్పు హైట్ కోసం 3 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. బస్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి 1.5 ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలన్నమాట.
మీకు బస్ట్ మీడియంగా ఉంటే 1 ఇంచ్కి, బస్ట్ చాలా తక్కువ ఉంటే 3/4 ఇంచ్ వరకు సరిపోతుంది. నెక్స్ట్ సెకండ్ డాట్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని 3 ఇంచెస్కి ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. థర్డ్ డాట్ని ఫస్ట్ డాట్కి క్రాస్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని 4.5 ఇంచెస్కి ఈ విధంగా థర్డ్ డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఈ 3 డాట్స్కి మిడిల్లోకి ఈ విధంగా ప్లేస్ చేసుకుని ఇలా క్రాస్గా ఫోర్త్ డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మనం క్రాస్గా ఫోర్త్ డాట్ని మార్కింగ్ చేయడం వలన frontpart fitting అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మెథడ్లో డాట్స్ని మార్కింగ్ చేసుకొని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ ఫిట్టింగ్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున మనం షేప్ బెల్ట్ కోసం 3 ప్లేసెస్లో మనకి ఎంతైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్ని నోట్ చేసుకోవాలి. ఫస్ట్ మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి ఇక్కడ 10.25 ఇంచెస్, ఎగ్జాక్ట్గా 10.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని మిడిల్ పాయింట్ కూడా మార్క్ చేసుకొని మనకి ఫస్ట్ ప్లేస్లో ఎంతైతే మెజర్మెంట్ వస్తుందో వచ్చిన మెజర్మెంట్కి 1 ఇంచ్ యాడ్ చేయాలన్నమాట. ఫస్ట్ ప్లేస్లో 2.75 ఇంచెస్ వచ్చింది, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అంటే 3.75 ఇంచెస్కి ప్లేస్ చేసుకోవాలి. సెకండ్ మిడిల్లో వచ్చేసి 1.25 ఇంచెస్కి మెజర్మెంట్ వచ్చింది, 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేయాలి. థర్డ్ ప్లేస్లో ఇక్కడ ఫోర్త్ డాట్ కోసం క్లాత్ని కట్ చేసాం కాబట్టి 1.35 ఇంచెస్ వచ్చింది, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. ఇలా 2.35 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్కి తగినట్టుగా పర్ఫెక్ట్గా ఈ విధంగా షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకున్నాము అంటే frontpart fitting చాలా నీట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ క్రిందికి జారినట్టు ఉండడం అలాంటి డిఫెక్ట్స్ అనేది ఉండవన్నమాట. షేప్ బెల్ట్ని మనం స్టిఫ్గా స్టిచ్ వేసుకున్నాము అంటే ఈ షేప్ బెల్ట్ టైట్గా పట్టినట్టు ఈ చెస్ట్ క్రింద కరెక్ట్గా రావాలన్నమాట. ఆ విధంగా మనం షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా back part, front part shape బెల్ట్ని కట్ చేసాం కదా, స్లీవ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి అంటే క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. గమనించారా ఫ్రెండ్స్, మనం బుక్ని ఏ విధంగా అంటే మనం పుస్తకాన్ని ఏ విధంగా అయితే ఫోల్డ్ చేస్తామో ఆ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు మనకి హ్యాండ్ లాంగ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. 10.5 ఇంచెస్ ఉంది కదా, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా, కింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ అంటే 11.5 ఇంచెస్కి ఈ ఫోల్డింగ్ కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్లేస్ చేసుకుంటే మనకి క్లాత్ అనేది వేస్ట్ అవ్వదన్నమాట. ఇలా ఎగ్జాక్ట్గా 11.5 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ కరెక్ట్గా ఖర్చుతో సహా వచ్చేలా మనం ఫోల్డ్ చేసుకోవాలన్నమాట క్లాత్ని. ఫస్ట్ హ్యాండ్ లాంగ్ని ఖర్చుతో సహా మార్కింగ్ చేసుకున్నాం. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఎగ్జాక్ట్గా 6.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఖర్చు కోసం 1.5 ఇంచ్ అయినా తీసుకోండి, 1.35 ఇంచెస్ అయినా తీసుకోండి, మీ ఇష్టం అనమాట. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ వచ్చేసి ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.25 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్స్ అన్నిటినీ ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాము అంటే మనకి హ్యాండ్ డౌన్ని మార్క్ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట.
నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర నుంచి 1.75 ఇంచెస్కి ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. క్రింది వైపున ఈ 4 లేయర్స్ ఉంది కదా, క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా నీట్గా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకుంటేనే 2 హ్యాండ్స్ అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. ఆర్మ్ హోల్ లూజ్ అనేది బ్యాక్ పార్ట్లో 9 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ పావు ఇంచు మాత్రమే తగ్గిస్తున్నాను. హ్యాండ్ ఆల్రెడీ బొద్దుగా ఉంది కాబట్టి 9 ఇంచెస్ ప్లేస్ చేసినా సరిపోతుంది. కానీ మనం స్లీవ్స్ పార్ట్ని యాడ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ కంటే కొంచెం బయటకు వచ్చేస్తుంది అనమాట క్రాస్ ఉండడం వల్ల. అందువల్ల పావు ఇంచు మాత్రమే తగ్గిస్తున్నాను. బాగా సన్నగా ఉండే వాళ్ళకి హాఫ్ ఇంచ్ వరకు తగ్గించవచ్చు అనమాట. ఈ విధంగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవచ్చు అనమాట. ఇలా మనకి ఎగ్జాక్ట్ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ని అలాగే ఖర్చు మార్కింగ్ ఉంది కదా, ఈ 2 మార్కింగ్స్ని ఇలా లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. మనకి హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకూడదు. అలాగే క్లాత్ మనకి ఉంది అన్నప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసాము అంటే ఎంత పెద్ద హ్యాండ్ అయినా బాగా బొద్దుగా ఉన్నా కూడా మనకి హ్యాండ్స్ పార్ట్కి అస్సలు జాయింట్స్ అనేది రాదనమాట. మనం క్లాత్ని ఈ విధంగా మనం తీసుకుంటేనే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట, హ్యాండ్స్కి జాయింట్ రాకుండా. సపోజ్ మనకి క్లాత్ లేదు అన్నప్పుడు తప్పకుండా హ్యాండ్స్కి అయితే జాయింట్ వస్తుంది. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ టక్స్ అనేది మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ 2 లేయర్స్ హ్యాండ్స్ రెడీ అయ్యాయి కదా, ఇలా ఈ 2 హ్యాండ్స్ని ఎగ్జాక్ట్గా ఈ టక్స్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకుని లోతునైతే మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి, అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్ పైకి ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఎగ్జాక్ట్గా మిడిల్లో కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్కి లోతునైతే డ్రా చేసుకోవాలి. ఇలా లోతుని డ్రా చేసుకొని కరెక్ట్గా మనకి ఈ ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి హాఫ్ ఇంచ్కి, అలాగే ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఈ చివరికి ఇలా మనం లోతుని డ్రా చేసుకొని కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో హ్యాండ్స్ దగ్గర కానీ ఫ్రంట్ పార్ట్లో క్లాత్కి అస్సలు వ్రింకిల్స్ అనేది రాదనమాట. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యారు అంటే మీకు కూడా బ్లౌజ్కి అస్సలు వ్రింకిల్స్ అనేది రాదనమాట. చూసారా, ఇలా మనం లోతుని కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇలా back part, front part, sleeves part, shape బెల్ట్ని cut చేసాం కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ క్లాత్ సఫిషియెంట్గా ఉంది కదా అని ఎలా అంటే అలా కట్ చేయకూడదు. క్లాత్ని సేవ్ చేసుకుంటూ ఎగ్జాక్ట్గా ఫోల్డింగ్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా మనకి ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకోవాలి. నెక్ దగ్గర మాత్రం అస్సలు కట్ చేయకూడదు అనమాట. ఈ విధంగా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ ఎందుకు ఇస్తున్నామంటే మనం లైనింగ్ని యాడ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి.
నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలన్నమాట. ఒక సైడు బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, సెకండ్ సైడు స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. క్లాత్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుంటే మనకి పన్నా బాగుంది కాబట్టి మనకి హ్యాండ్స్ కూడా జాయింట్ రాదనమాట. ఇలా ప్లేస్ చేసి చెక్ చేసేటప్పుడు క్రింది వైపున కూడా కరెక్ట్గా క్లాత్ ఉందా లేదా మనం చెక్ చేసుకొని తర్వాతే హ్యాండ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. చూసారా, క్రింది వైపున క్లాత్ అనేది కరెక్ట్గా లేదనమాట. సెకండ్ లేయర్కి అక్కడ క్లాత్ని నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా హ్యాండ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా హ్యాండ్స్ పార్ట్ని కూడా కట్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ సైడ్ ఓపెన్ చేసుకుంటే 2 స్లీవ్స్ అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి క్లాత్ ఎక్కడ ఉందో ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు వీలైనంత క్రాస్ ఉండేలా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ నాకు క్లాత్ కరెక్ట్గా సరిపోతుంది చూసారా ఫ్రెండ్స్. ఇలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్ని కూడా ప్లేస్ చేసి చెక్ చేసుకుంటున్నాను, క్లాత్ కరెక్ట్గా సరిపోతుందా లేదా అని. క్లాత్ అయితే సరిపోతుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ని ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఇలా ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసుకోవాలి. ఇలా మనం 2 లేయర్స్ క్లాత్ని కట్ చేసేటప్పుడు క్రింది వైపున సెకండ్ లేయర్ క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకుంటూ కట్ చేయాలన్నమాట. మనకి క్లాత్ ఉంది కదా అని ఎలా అంటే అలా కట్ చేయకూడదు ఫ్రెండ్స్. క్లాత్ని సేవ్ చేసుకుంటూ కట్ చేయడం నేర్చుకోవాలి, క్లాత్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ని 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా షేప్ బెల్ట్ని కూడా కట్ చేసుకోవాలి. ఇలా మనం back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేసాం కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్కి ప్రొఫెషనల్ స్టైల్లో ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, అలాగే మీరు అడుగుతున్నారు కదా స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేయండి అని, మీకోసం ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఈ బ్లౌజ్కి బ్యాక్ సైడ్ సింపుల్ మోడల్ని కూడా స్టిచ్ వేస్తున్నాను. ఇవన్నీ నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేసుకున్నాం కదా. ఈ బ్లౌజ్కి బ్యాక్ సైడ్ సింపుల్ మోడల్ రావడం కోసం గోల్డ్ కలర్ క్లాత్ని అయితే ప్లేస్ చేస్తున్నాను. అలాగే ఈ బ్లౌజ్కి బొటిక్ లెవెల్లో నార్మల్ పాదంతో ప్రొఫెషనల్ స్టైల్లో ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, అలాగే బ్లౌజ్ని స్టిచ్ చేసిన తర్వాత అయినా లేదా బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడైనా సింపుల్ మోడల్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.